నమస్తే అండి, నా పేరు వచ్చి శేఖర్ అండి. అలాగే మా డైరీ ఫామ్ పేరు వచ్చి Sekhar Dairy farm. అలాగే మా address వచ్చి తూర్పుగోదావరి జిల్లా Rajamamdry దగ్గర బూరుగుపూడి గ్రామం అండి మా డైరీ ఫామ్ address. అలాగే మా దగ్గర A1 top quality pure Murrah గేదెలు, అలాగే గ్రేడెడ్ ముర్రా గేదెలు కూడా 365 రోజులు కూడా సేల్కుంటాయండి. చూడండి, ఈ వీడియోలో అయితే టాప్ క్వాలిటీ గల ప్యూర్ ముర్రా గేదెలు అండి ఇవి. చూసుకుని కింద లైన్ కానీ దాని జాతి కానీ చూసుకుని ఏవి సైజులు అండి గేదెలు అయితేనే. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద నా నెంబర్ ఉంటుంది, మీరు ఆ నెంబర్కి కాల్ చేసి డైరెక్ట్గా రావచ్చండి మా address.